హలో అండి, నమస్తే, welcome to LK channel. ఇక్కడ పట్టుకోండి పొటేలు అన్న ఫైనల్ రేటుకి కొన్నారండి. ఎక్సలెంట్గా అయితే ఉంది. టాప్ వన్ టాప్ క్వాలిటీలో ఉండే నెల్లూరు జోడిపే పొటేలు. సో ఇది వచ్చి పాలబల్లతోనే ఉంటుందండి. సో దీని అయితే కొనుక్కున్నారట. షార్ట్ వీడియో కూడా ఒకటి చేసినాం, దీనికి సంబంధించిన ఫుల్ వీడియో కూడా చేస్తున్నామండి. సో చూసుకోవచ్చు, 28,500 రూపాయలకి అయితే కొన్నారంట. ఈ పొటేలు చూడొచ్చండి, 28,500 రూపీస్తో ఈ పొటేలు అయితే కొన్నారంట. ప్రజెంట్ అనేది మనము ఎక్కడున్నామో దీని డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా మాట్లాడుకుందామండి. ఈ పొటేలు పాలబలతోనే ఉంది, పళ్ళు కూడా వేసిండదంట. సో చూసుకోవచ్చు, పాలబలతో ఉండే పొటేలు 28,500, 28,500 రూపీస్. సో దీని అయితే బ్రీడింగ్ పొటేలుగా తీసుకున్నారండి. సో ఎక్కడున్నాం మనం అంటే pileru, ప్రజెంట్ pileru మార్కెట్లో ఉన్నామండి. ఇక్కడ ప్రతి ఒక్క ఆదివారం అనేది ఉదయం 5 గంటలకనే మార్కెట్ స్టార్ట్ అవుతుంది. ఉదయం 5 గంటల నుంచి 11, 11:30 వరకు అయితే మార్కెట్ అయితే ఉంటుంది అనమాట. సో అందులో వచ్చిన పొటేన్లు, టాప్ క్వాలిటీ పొటేన్లు అయితే ఫస్ట్ చూద్దాం. సో బ్రీడింగ్ పొటేన్లు ఎక్కువ వస్తూ ఉంటాయి ఇక్కడికి. సో గొర్రెలపైకి ఎవరైనా కావాలనుకుంటే దాంట్లో నెల్లూరు పిల్లలు, సో నాటు పొటేన్లు, పెద్ద సైజు పొటేన్లు అవి వస్తూ ఉంటాయండి. సో ఏం రేట్లు పోతున్నాయి ఏమి క్లియర్గా అయితే మాట్లాడడం. అడ్రస్ మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి chittor డిస్టిక్, ప్రజెంట్ డివైడ్ అయిన annamayya డిస్టిక్ అండి. ఆర్టీసీ బస్ స్టాండ్ పక్కన వస్తుంది, మార్కెట్ యార్డ్ అనమాట. రైల్వే స్టేషన్ నుంచి ఒక 3 కిలోమీటర్లు అటు వస్తుందండి. సో ఇక్కడ వచ్చిన పొటేన్లు అన్నీ కూడా క్లియర్గా అయితే మాట్లాడదామండి. సో దీంట్లో మనకు బ్యాచ్లు బ్యాచ్లు ఉంటాయి, నాటు పొటేన్లు ఉంటాయి, జుడిపి పొటేన్లు అయితే ఉంటాయండి. సో బ్రీడింగ్ పర్పస్లో ఉండే పొటేన్లు, మీట్కి వచ్చే పొటేన్లు అన్నీ కూడా వస్తాయి. అందులో ఒకటి రెండు ఎర్ర పొటేన్లు బ్యాచ్లు కూడా వస్తాయండి. సో అవన్నీ కూడా మనము మాట్లాడదాము వీలైనంత వరకు టాప్ క్వాలిటీలో పొటేన్లు చూసిన తర్వాత. ఇందా చూసిన పిల్ల మనకు ఎక్సలెంట్గా అయితే ఉంది. ఆ పిల్ల అయితే 28,000కి అయితే కొన్నారంట ఈ పిల్లని. సో అన్న వాళ్ళు రాయచోటి నుంచి వచ్చి. సో నెక్స్ట్ చూద్దాము. ఇక్కడ చూస్తానండి పొట్టేలు మనకైతే అంకుల్ అయితే తెస్తా అండి, బ్రీడర్ పొట్టేలు. సో లాస్ట్ వీక్ అనేది చిన్న తెచ్చినాడు, అది అయిపోయింది అనమాట. సో దాని తర్వాత వచ్చి ఈ పిల్లని అయితే తెచ్చాడు. సో ఈ పిల్లని ఎంత చెప్తాడు ఏంది అనేది మనం కనుక్కుందాము. సో కొంచెం అట్లా లాక్కోండి. సో ఈ పొట్టేలు మనకైతే అమ్మకానికి అయితే ఉందండి. ఇది బ్రీడింగ్ పర్పస్లో ఉంది. ఎన్ని బళ్ళతో ఉంది? రెండు బళ్ళు. రెండు బళ్ళతో అయితే ఉందండి. నెల్లూరు జుడిపి పిల్లలకు సంబంధించినదండి ఇది. సో కొద్దిగా నాటు మిక్స్ అయ్యి ఉండొచ్చు, కానీ ఎక్కువ నెల్లూరు జోడిపి అయితే ఉంటుంది అనమాట. ఎన్ని కిలోలు రావచ్చా? 30 పైన. ఏం రేట్ ఎంత చెప్తాను రా? 27.5, 27,500 రూపీస్ అని చెప్తారండి చెప్పడం. వ్యాపారం చేసుకోవచ్చు. రెండు బళ్ళతో అయితే ఉండదని చెప్తున్నాడు. సో వచ్చి 27,500, 27,500 రూపీస్ అని చెప్తారు చెప్పడం. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. సో తగ్గించుకొని మీరు వ్యాపారం అనేది చేసుకోవచ్చు అనమాట. ఇదైతే గొర్రెల పైకి అయితే బ్రీడింగ్ పర్పస్లో అయితే ఉండదన్నమాట. అదే అనమాట. నెక్స్ట్ చూద్దాము. ఇక్కడ రెండు పొట్టేళ్ళు పట్టుకుంటారు. కొనుక్కున్నారు, అమ్ముతుండ్రా? అమ్ముతున్నారు. ఎన్ని బళ్ళతో ఉందన్నా? రెండు బళ్ళతో ఉంది. ఎంత చెప్తాను రా? 30,000. రెండు బళ్ళతో అయితే ఉంటారని చెప్తున్నాడు అండి. ఈ పిల్లనే చూసుకోవచ్చు. ఇది మనకు నెల్లూరు జుడిపోయిన ఇది కూడా. సో 30,000 రూపీస్ అని చెప్తారండి చెప్పడం. వ్యాపారం చేసుకోవచ్చు. 30,000 రూపాయలు అని చెప్తారండి. సో బ్రీడింగ్ పర్పస్లో ఉన్నదనమాట. మీ అంచనాకు ఎన్ని కిలోలు రావచ్చనా?
27 కిలోలు. సో 27 కిలోలు మీట్ అయితే రావచ్చని చెప్తున్నాడు. సో కిలో ఎటు అటు ఒకటి ఉండొచ్చండి. సో చెప్పడం అయితే 30,000 రూపాయలు అని చెప్తారండి. సో చెప్పిన దానికంటే తగ్గించుకొని వ్యాపారం అనేది చేసుకోవచ్చు. ప్రజెంట్ అనేది మనం pileru మార్కెట్లో అయితే ఉంటాం అనమాట. సో దాని తర్వాత ఇక్కడ చూద్దాం. ఎంత చెప్తానన్నా?
ఎంత బచ్చాలు నేను అమ్మేసి
నీది కదా, నువ్వేంది అలా అమ్మేసివా? ఎంతగా అమ్ముతావా? 20కా? ఇట్లా పిల్లనా? ఓకే, ఇదేనా అయిందే? ఇది కాదు కదా.
నాది కాదు.
ఓకే, కొనుక్కున్నారన్నా? అమ్ముతాండ్రా?
పట్టుకున్నారు నేను 16,000.
ఎంత పడ్డారన్నా? 16,000. 16,000 రూపీస్కి అయితే కొన్నారంటండి ఈ పొట్టేలు పిల్లని చూసుకోవచ్చు అన్నోళ్ళు. సో ఇది పాల పడితేనే ఉండదు, ఒక సంవత్సరం లోపల పిల్లండి. సో దాని తర్వాత ఇక్కడ చూద్దాం. అన్నగారు ఏం చెప్పారన్నా? 32, 32. పళ్ళు వేసిందా? పళ్ళు ఇలా 32,000 రూపీస్ అని చెప్తారండి. ఇంకా పళ్ళు వేయలేదని చెప్తున్నాడు. పాల బలతో అయితే ఉండదు అనమాట ఈ పిల్ల. 32,000 రూపాయలు అని చెప్తారండి. చెప్పిన దానికంటే తగ్గించుకుని వ్యాపారం చేసుకోవచ్చండి. సో ప్రజెంట్ మనం pileru మార్కెట్లో ఉన్నాం. ఇది వచ్చి బ్రీడింగ్ పర్పస్లో ఉండే పొట్టేలండి, చూసుకోవచ్చు. ఇదైతే పాల బలతోనే ఉండదని చెప్తున్నాడు. సో గొర్రెల పైకి అనేది ఇట్లాంటివి తీసుకోవచ్చు మీరు, అదే అనమాట. దాని తర్వాత చూద్దాము. అన్నగారు ఇవేం అమ్ముతుండ్రా కొన్నారా? అమ్మేడియానా? జత పొట్టేళ్ళు అయితే ఉన్నాయండి. దీంట్లో ఒకటి కొంచెం చిన్నది ఉంది, ఒకటి కొంచెం పెద్దది ఉంది. ఈ పెద్ద పొట్టేళ్ళు ఏం చెప్తారన్నా? 25. ఎన్ని బుల్లా? 4 బుల్లా? ఓకే, ఇది వచ్చి 25,000 రూపీస్ అని చెప్తారండి ఈ కొమ్ములు ఉండే పొట్టేల్ని. సో 4 బుల్లతో అయితే ఉండని చెప్తున్నాడు. 25,000 రూపాయలు చెప్తారా? ఆ పక్కదేనా? ఆ పక్కదే 20. పళ్ళు వేయలే కదా, అది కూడా పాల పళ్ళతో ఉంది. ఇది వచ్చి 20,000 రూపీస్ అని చెప్తారండి చెప్పడం. వ్యాపారం చేసుకోవచ్చు. అది ఎన్ని కిలోలు రావచ్చు? అది 20 కిలోలు వస్తుందా? ఈ పక్క ఇదే 30 కిలోలు వస్తుంది. ఇది వచ్చి 30 కిలో మీట్ అయితే రావచ్చు అని చెప్తున్నాడు. సో కాస్త ఇటు అటు కూడా ఉండొచ్చు అనమాట ఈ పొట్టేలే. సో మనకి చెప్పిన రేటు కంటే తగ్గించుకోవచ్చండి, వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో దాని తర్వాత చూద్దాం. ఇక్కడ ఒక పొట్టేలు ఉంది. అన్నగారు కొనుక్కున్నారు అమ్ముతుండ్రా?
లేదు అమ్మతాను.
అమ్ముతా ఉండరు. ఎన్ని బళ్ళతో ఉందన్నా?
2 పళ్ళు ఉంది.
2 బళ్ళతో ఉంది. సో 2 బళ్ళతో అయితే ఉండని చెప్తున్నాడు. బ్రీడింగ్ పర్పస్లో ఉండే పొట్టేలు ఇది కూడా. సో నెల్లూరు జుడిపికి సంబంధించింది ఇది కూడా. ఎంత చెప్తారన్నా?
32,000.
32, 32,000 రూపీస్ అని చెప్తారండి చెప్పడం. వ్యాపారం చేసుకోవచ్చు. ఇప్పుడు మీ అంచనాకి ఎన్ని కిలోలు రావచ్చు?
రావచ్చు 35 కేజీ పైన.
35, 35 కిలో మీట్ అయితే రావచ్చు అని చెప్తున్నాడు. సో 30,000 రూపీస్ అని చెప్తారండి. సో చెప్పిన దానికంటే తగ్గించుకొని మీరైతే వ్యాపారం చేసుకొని తీసుకోవచ్చు. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
జాలన్నా
జాన్లా. ఏమన్నా అడిగారా? ఏమన్నా అడుగుతాను.
ఇలా అడుగుతాంటారు.
మీకంటే తక్కువ రేటుకి అడుగుతారు మీరు చెప్పిన దానికంటే. ఎంతకైతే రావచ్చు ఫైనల్గా?
ఫైనల్ అంటే 30,000.
30,000కి ఇస్తాం. సో 30,000 రూపాయలకి అయితే ఫైనల్గా ఇస్తామని చెప్తున్నాండి. సో చెప్పిన దానికంటే కాస్త బేరం చేసుకోవచ్చు. అన్నగారు ఏం చెప్తాను రా? ఏం చెప్తాను?
39. పళ్ళునా? పాల పళ్ళతో ఉంది. సో దీన్ని వచ్చి మనకు 39,000 రూపీస్ అని చెప్తారండి. పాల పళ్ళతో అయితే ఉండదని చెప్తున్నాడు. పొటేలు పాల పళ్ళతో ఉంది, బ్రీడింగ్ పర్పస్లో విత్తనం పొటేలే. ఎన్ని కిలోలు రావచ్చు మీ అంచనాకే? చెప్పలేం. సో ఇది వచ్చి మనకి 39,000 రూపీస్ అని చెప్తారండి. పాల పళ్ళతో అయితే ఉండదు. సో ఈ పిల్లలు మనము మీట్ క్యాలిక్యులేట్ చేయకూడదు, ఎందుకంటే ఇవి గొర్రెల బందికి తీసుకుంటారు. సో కాస్త రేట్ అనేది కాస్త ఇటు అటు ఉంటుంది. మీరు బేరం చేసుకునే దాన్ని బట్టి 1000-2000 రూపాయలు తగ్గించుకొని మాట్లాడుకుని వ్యాపారం చేసుకోవచ్చండి. ఇదే అన్నగారు కొనుక్కున్నారా? అమ్ముతా ఉండారు. ఏం చెప్తారన్నా? 30,000. పళ్ళునా? 6 బళ్ళు. సో 6 బళ్ళు వేసిందని చెప్తానండి. 30,000 రూపాయలు అని చెప్తారు. 30,000 రూపీస్ అని చెప్తారు. చెప్పడం వ్యాపారం అనేది చేసుకోవచ్చు, తగ్గింపు అనేది ఉంటుంది. సో మనకు వచ్చి 20-25 ఆ విధంగా 25 నుంచి 27 కిలోలు ఆ విధంగా రావచ్చండి. సో మీట్ అనేది మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే. ఇదే అన్నగారు మీదేనా? అమ్మేదానికే. ఓకే, ఎన్ని బళ్ళతో ఉంది? 4 బళ్ళతో ఉంది. ఓకే, ఎంత చెప్తానన్నా? 27. సో 4 బళ్ళతో అయితే ఉండదని చెప్తానండి ఇది. సో 27,000 రూపాయలు అని చెప్తారు చెప్పడం. వ్యాపారం అనేది చేసుకోవచ్చు, తగ్గింపు అనేది ఉంటుంది. మీ అంచనాకి ఎన్ని కిలోలు రావచ్చు? 30 కిలోలు వస్తుంది మీటు మాంసం. 30 కిలోల మాంసం అనేది వస్తుందని చెప్తున్నానండి. సో కాస్త ఇటు అటు కూడా ఉండొచ్చు. సో చెప్పిన దానికంటే రేటు కూడా కాస్త మీరు బార్గెనింగ్ అనేది చేసుకోవచ్చు అండి, వ్యాపారం అనేది చేసుకోవచ్చు, తగ్గింపు అనేది ఉంటుంది ఖచ్చితంగా. సో దాని తర్వాత వచ్చి ఇది కూడా బ్రీడర్ అండి. సో ఈ బ్రీడర్ని ఏం చెప్తారు కనుక్కుందాం. ఎంత చెప్తారన్నా? 25. పళ్ళేసిందా? 2 బళ్ళతో ఉంది. సో 25,000 రూపీస్ అని చెప్తారండి దీన్ని చెప్పడం. వ్యాపారం అనేది చేసుకోవచ్చు, 2 బళ్ళతో ఉండాలని చెప్తున్నాడు. 25,000 రూపాయలు చెప్తారండి. సో చెప్పిన దానికంటే మీరు తగ్గించుకోవచ్చు, వ్యాపారం అనేది చేసుకోవచ్చు. ప్రజెంట్ అనేది మనం వీళ్ళ మార్కెట్లో ఉన్నాం. సో ఈ పిల్ల కూడా ఎక్సలెంట్ అయితే ఉందన్నమాట. సో కాస్త లోపలికి పోదాము అట్లే. ఏం చెప్పారన్నా? 23.5. పళ్ళేసిందా? ఎన్ని పళ్ళతో ఉందా? 2 పళ్ళతో ఉంది. 23.5. సో 23,500 రూపాయలు దీన్ని చెప్తారండి చెప్పడం. వ్యాపారం అనేది చేసుకోవచ్చు. 2 పళ్ళతో అయితే ఉన్నదని చెప్తున్నాడు. సో మన కిలోలు క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక 25 కిలోలు వస్తుందా? 20 కిలోలు వస్తుందా?
25 కిలోల పైన
25 కిలోలు. సో 25 కిలోలు కాస్త ఇటు అటు రావచ్చు అని చెప్తానండి. సో ఈ పిల్లనైతే కాస్త ఇప్పుడు చెప్పిన దాంట్లో అన్నిట్లకంటే కాస్త రేటు కొంచెం తక్కువ అని చెప్తారండి. ఇదేనా కొనుక్కునే అమ్ముతాండ్రా? అమ్మేదేనా? ఓకే, దీన్ని వచ్చి మనకు అమ్మకానికి అయితే ఉందని చెప్తున్నాడు. పాలబల్లి పిల్లే. అంత సంవత్సరం అయిందేనా? 8 నెలలు ఏంటదా? ఎంత చెప్తారన్నా? 16.5. 16,500 రూపీస్ అని చెప్తారండి చెప్పడం. వ్యాపారం అనేది చేసుకోవచ్చు, తగ్గింపు అనేది ఉంటుంది. సో 16,500 నేనైతే చెప్తానండి. సో 8 నెలల పిల్లకి చెప్తాను. ఇది వచ్చి మనకు బ్రీడింగ్గా తీసుకోవాలనుకునే వాళ్ళు సో మీకు నచ్చిన క్వాలిటీస్ ఉంటే దాన్ని అయితే తీసుకోవచ్చండి.
సో దాని తర్వాత పెద్ద పొటేన్లు బ్యాచ్లు అయితే ఉన్నాయి. సో ఈ బ్యాచ్ల్లో కూడా మనకైతే దీంట్లో కూడా అన్ని నెల్లూరు జోడిపి పిల్లలు ఉన్నాయి. సో ఇవి మాత్రమే ఈ వారం వచ్చి ఈ రెండు ఒక 3-6 పిల్లలు మాత్రమే ఉన్నాయి అంతే, కలర్ పిల్లలు. మిగతా అంతా కూడా అంతా జుడిపీలు ఎక్కువ వచ్చినాయి. సో ఈ పిల్లలు మాత్రమే ఉన్నాయి, ఈ వారం అయితే తక్కువ వచ్చినాయి అనమాట. సో దాంట్లో ఇక్కడ ఒక పెద్ద పొటేలు ఉంది, దీన్ని ఏం చెప్తారో కనుక్కుందాము. అన్నగారు కొనుక్కున్నారన్నా ఇదే? అన్న అమ్ముతుంటారా కొనుక్కున్నారా?
అమ్ముతాడా 25,000 చెప్పినా.
ఏం చెప్తారన్నా? 25 పళ్ళునా?
4 బళ్ళు.
4 బళ్ళతో ఉంది. సో ఇది వచ్చి 25,000 రూపాయలు అని చెప్తారండి, 4 బళ్ళతో ఉండాలని చెప్తున్నాడు ఈ పెద్ద పొటేల్ని. సో చూసుకోవచ్చు, ఇది మంచి సైజులో అయితే ఉంది. మనకు దగ్గర దగ్గర 30 వచ్చేటిగా ఉంది మీట్ మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే. సో 30 కిలో యావరేజ్గా. ఏమన్నా కొన్ని ఉన్నాయా?
ఏ అమ్మలేకున్నాం.
తెచ్చింది ఇవేనా లేకపోతే అమ్మినావా?
10 తెచ్చినా 4 ఇచ్చినా వ్యాపారాలు.
వ్యాపారాలు ఇవి ఎట్లా చెప్తానన్న జత? ఏం చెప్తాను?
29.
29, 29 చెప్తున్నానండి దీనిలో చెప్పడం. వ్యాపారం అనేది చేసుకోవచ్చు. ఈ వారం కాస్త తక్కువే ఉన్నాయి, రేట్లు కూడా ఏం పెద్దగా లేవని చెప్తానండి. సో నెక్స్ట్ వీక్ ఏదన్నా తెస్తారేమో చూద్దాము. సో ఈ వారం అనేది కాస్త తక్కువే ఉన్నాయి. సో దాంట్లో జుడిపి పిల్లలు ఇవ్వండి. సో పెద్ద బ్యాచ్ అయితే ఉండదన్నమాట. ఇప్పుడు వచ్చి ఒక పెద్ద పొటేలు అయితే ఉంది, ఇది కూడా అమ్మకానికి అయితే ఉందన్నమాట. బ్రీడింగ్ పర్పస్లోనే ఉండదు. సో దాని తర్వాత చూద్దాము ఇంకా ఏమన్నా ఉన్నాయి అనేసి. ఆయన సో ఇదే అనమాట ఒక బ్యాచ్, ఈ బ్యాచ్ మాత్రం వచ్చింది పెద్ద పొటేళ్ళ బ్యాచ్. మిగతా అన్నీ కూడా చిన్న చిన్న బ్యాచ్లే వచ్చినాయి. సో దాంట్లో మనకు ఇంకా చూద్దాం ఈ పక్క ఏమన్నా ఉన్నాయి అనేసి. ఈ వారం మొత్తం మీద టోటల్గా ఎత్తుకుంటే కాస్త తక్కువే కనిపిస్తున్నాయి పొటేన్లు, సో తక్కువే వచ్చినట్టు కనిపిస్తున్నాయి. ఏమన్నా కింద ఉన్నాయి, ఈ సైడ్ కూడా ఉన్నాయండి చిన్నపిల్లలు అయిపోయినాయి కొన్ని, మీడియం సైజు పెద్ద సైజు పొటేన్లు. ఈ బ్యాచ్ల్లో కనుక్కుందాం మనము, ఒక 2-3 బ్యాచ్లు అడుగుదాము ఏం చెప్తారు అనేసి. చిన్నడా మీయే కదా, ఏం చెప్తారు తల ఒకటా ఏం చెప్తున్నారు? ఒకటే 29.5 జత. ఇవి వచ్చి మనకి జతల మీద చెప్తానండి. సో జత 29,500 రూపాయలు అని చెప్తారు, 500 తక్కువ 30,000 చెప్తారండి. సో అప్పుడు ఒక్కోటి మనకు యావరేజ్గా 15,000 రూపాయలు అని చెప్తారండి. 15,000 రూపీస్ అని చెప్తారు ఒక్కొక్క దాన్ని. సో చెప్పిన దానికంటే తగ్గించుకొని వ్యాపారం అనేది చేసుకోవచ్చండి. సో 15,000 రూపాయలు అనేది యావరేజ్గా ఒక్కోటి. ఇంకా పల్లీలే కదనా, ఇంకా పండ్లు వేసిన ఏది పల్లీలా, అన్నీ పాల పళ్ళతోనే ఉన్నాయి. ఓకే, అన్నీ పాల పళ్ళతోనే ఉన్నాయని చెప్తున్నాడు, చూసుకోవచ్చు.
దాంట్లో ఒక పిల్ల పూడ్చి పడింది.
సో 15,000 రూపాయలు అన్నప్పుడు వ్యాపారం అనేది చేసుకోవచ్చండి. సో 14,900 చిల్లర ఆ విధంగా చెప్తున్నారు, 14,750 ఆ విధంగా చెప్తున్నారండి. సో చెప్పిన దానికంటే తగ్గించుకుని వ్యాపారం చేసుకోవచ్చు ఈ పిల్లల్ని. సో దాని తర్వాత ఇక్కడ ఒక 4 పిల్లలు ఉన్నాయి. ఏ ధరనా? 55, 4. సో ఇవి 4 కలిపి 55,000 రూపీస్ అని చెప్తారండి. సో చెప్పడం వ్యాపారం అనేది చేసుకోవచ్చు, తగ్గింపు అనేది ఉంటుందండి. 55,000 రూపాయలు 4 పిల్లలు చెప్తున్నారు. ఏమైనా కొనుక్కున్నారా ఇవా? అమ్ముతాండ్రా? అమ్ముతారు. ఏ చెప్తారన్న ఈ జత? 17,000, 17,000 రూపీస్ అని చెప్తారండి. ఈ జత మీద చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. రెండు పోటీలే. సో ఒకటి కొద్దిగా కలర్ ఉండదు. 17,000 చిల్లర అయితే చెప్తారండి పోయిన వారం. సో దాని తర్వాత ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉంది. అన్నగారు 3 6 ఉన్నాయి. ఏం తన జత? 26,000 జత. పల్లీల విధంగా ఇంకా పల్లీలు పాలు పడుతున్నాయి. 26,000 రూపాయలు అని జత మీద చెప్తారండి చెప్పడం, వ్యాపారం అనేది చేసుకోవచ్చు. సో అప్పుడు ఒక్కొక్కటి 13,000 రూపాయలు అని చెప్తారు. పాల బలతో అయితే ఉన్నాయి పిల్లలు. సో వ్యాపారం అనేది ఉంటుంది. 13,000 రూపాయలు అన్నప్పుడు ఒక్కొక్కటి మనకు ఒక 15 లోపల వస్తుందండి, 14 కిలోలు ఆ విధంగా వస్తాయి. సో చెప్పిన దానికంటే మీరు ఇంకా కూడా వ్యాపారం అనేది చేసుకోవచ్చండి. సో అదే అండి ఈరోజు pileru మార్కెట్లో పొట్టేండ్లు దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ చూసినాం ఈ వీడియోలో. నెక్స్ట్ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you so much.